ఈరోజు వాయిదా తీర్మానం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు గమనించాలా, నిన్న మొన్న ఏదైతే జరిగినటువంటి బడ్జెట్ సంబంధించి గవర్నర్ గారు ప్రసంగంలో అక్వా రంగానికి రూపాయి 50 పైసలకి సబ్సిడీ ఇస్తున్నామని తెలియచేయడం జరిగింది. ఎన్ని వేల కనెక్షన్లకు ఇస్తున్నారు అంటే 65,000 కనెక్షన్లు అని చూపిస్తా ఉన్నారు. కాదు, అసలు ముఖ్యంగా మీరు చెప్పవలసింది గతములో రోజుకి అక్వా రంగానికి ఎన్ని యూనిట్లు వాడేవారు? సుమారుగా కోటి యూనిట్లు వాడేవారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్వా రంగానికి ఎవ్రీ మంత్ కూడా 1% ఇంక్రీజ్ ఉంటుంది. ఎప్పుడు కూడా అక్వా రంగంలో అక్వా యొక్క కరెంటు కనెక్షన్లు సంబంధించి వాడకం every year 1%, 2%, 5% raise అవడం అనేది కామన్గా ఉంటుంది. ఇప్పుడు కూడా ఈరోజు చూస్తే 60,000 కనెక్షన్లకు ఇస్తామన్న దాంట్లో కోటి యూనిట్లు రోజుకు వాడేటువంటి యూనిట్లలో ఈరోజు 30 లక్షలు వాడుతున్నారా, 40 లక్షలు వాడుతున్నారా అనేది ఎక్కడ తెలియజేయనటువంటి ధైర్యం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్వాజోను, నాన్ అక్వాజోన్ అని చెప్పి ఎన్నో పరిమితులు పెట్టి ఈరోజు అన్ని కూడా తీసేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారు 2 రూపాయలకి ఇస్తున్నారు పవరు, మేము రూపాయి 50 పైసలకే ఇస్తామని చెప్పారు. రూపాయి 50 పైసలు కూడా కొద్దిపాటి రైతులకు మాత్రమే, 5 ఎకరాలని కొన్ని చోట్ల కండిషన్లు అది 10 ఎకరాలని చెప్పి వారి ఇష్టం వచ్చినట్టు కొన్ని నెలలు అట్లా కొన్ని నెలలు ఇట్లా చేస్తుండో రైతాంగం అంతా కూడా నష్టపోవడం జరుగుతూ ఉంది. ఈరోజు రైతులందరూ వాపోతున్నారు. ఒక పక్కన ట్రూ ఆఫ్ ఛార్జెస్ కానీ, అదేవిధంగా ఏదైతే డిపాజిట్స్ కానీ, విపరీతంగా ఫ్యూయల్ ఛార్జెస్ అని కానీ విపరీతంగా తీసుకుంటే ఈరోజు రైతాంగానికి కనెక్షన్లు డిస్కనెక్ట్ చేయడానికి రోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఫీల్డ్లో తిరుగుతూ ఉంది. రైతులందరూ కూడా మా దగ్గర ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు మాకు ఇట్లాంటి ఇబ్బందులు లేవు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క రైతులందరూ కూడా లీజు కౌలు చేసుకునేటువంటి రైతులందరూ కూడా గత 5 సంవత్సరాల క్రితమో లేకపోతే 3 సంవత్సరాల క్రితమో ఏదో ఒక రైతు తీసుకున్నటువంటి కరెంటుని మాపై రుద్దుతున్నారు, మమ్మల్ని కట్టమంటున్నారు, ఆ రైతు దగ్గరికి వెళ్తే మాకు తెలియదు అంటున్నాడని చెప్పి రైతాంగంతా కూడా ఇబ్బంది పడటం జరుగుతూ ఉంది. రైతాంగానికి ఇలా వ్యవసాయ రంగానికి కానీ అక్వా రంగానికి కానీ పంట మురుగునీటి వనరులు ఎంతో అవసరం. ఈరోజు ఏదైనా అక్వా రంగానికి కానీ వ్యవసాయ రంగానికి వచ్చినటువంటి అవసరం వచ్చినటువంటి పూడికలు ఎక్కడా కూడా ఈరోజు ఒక్క చోట కూడా తీసినటువంటి దాఖలా లేదు. ఉదాహరణకి వ్యవసాయ రంగానికి ఉంటే ఎప్పుడు కూడా మే జూన్లో గురబడెక్క కానీ కిక్కీస్ కానీ డ్రైన్లో క్లీన్ చేయాలి, లేకపోతే స్కిల్ట్ తవ్వాలి డ్రైన్స్ అన్ని కూడా. మీరు జనవరి ఫిబ్రవరిలో అంటే వర్షాలన్నీ వెళ్ళిపోయి ముంపుకు గురయ్యి పొలాలన్నీ పోయిన తర్వాత వీళ్ళు ఈరోజు గురబడెక్క తీస్తామంటా ఉన్నారు. ఇరిగేషన్ సంబంధించి ఏదైతే పంట కాలాలు ఉన్నాయో అవన్నీ కూడా జూన్ నెలలోనే మనకి క్లియర్ చేయాలి. స్కిల్ట్ అన్ని కూడా అవి కూడా జూన్లో చేయవలసినటువంటి జనవరి ఫిబ్రవరిలో చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉందా? ఒక పక్క చూస్తున్నాం అక్వా రంగంలో అన్ని రంగాల్లో ఆ రోజు ఫీడ్ యాక్ట్, సీడ్ యాక్ట్ తీసుకొచ్చారు. మేము చెప్పాం గ్రౌండ్ లెవెల్లో ఇది ఇంప్లిమెంట్ చేయడం చాలా కష్టమైనటువంటి తరమైనటువంటి పరిస్థితి ఉంది, మీరు చర్యలు ఎలా తీసుకుంటారని చెప్తే మా దగ్గర యాక్ట్ ఉంది, ఎంత ఒక దీంట్లోకి తీసుకొస్తున్నామని చెప్పారు ఫీడ్ యాక్ట్, షీడ్ యాక్ట్. ఈ రోజు ఆ రోజు ఉన్నటువంటి డిఓఆర్బి రేటు 1,10,000 ఉంది, మొన్న 2 లక్షలకు వెళ్ళింది. ఎక్కడైనా డిఓఆర్బిని కంట్రోల్ చేయగలిగిందా ఈ ప్రభుత్వం? డిఓఆర్బి మీద బ్యాగ్ మీద ఎక్కడా కూడా ప్రోటీన్ కానీ, ఫ్యాట్ కానీ, ఫైబర్ కానీ, మాయిశ్చర్ కానీ ఎక్కడా ప్రింట్ చేయట్లా. యాక్ట్ ప్రకారంగా చెయ్యాలా, అది చేయట్లా. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా రైతాంగం ఈరోజు నష్టపోయే పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు రైతు భరోసాలని చెప్పి ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రైతు భరోసాలు ఏదైతే ఉన్నాయో ఆ రైతు భరోసాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోటి బిల్డింగ్ కట్టారు, స్టాఫ్ను తీసుకున్నారు, సంతోషం, మంచిదే, రైతులకు కావాలని అన్నారు. మీరు అక్కడ పెట్టినటువంటి సర్వీసుల్లో రైతుకు అవసరం వచ్చినటువంటి సర్వీసెస్ ఎన్ని ప్రొవైడ్ చేశారు, ఎంత మేరకు మీరు ఫుల్ఫిల్ చేయగలిగారు? ఈరోజు రైతుకు కావాల్సినటువంటి 100% ఉదాహరణ తీసుకుంటే ఏ ఒక్క ప్రోడక్ట్ కూడా 5% ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, మేతలు కానీ ఏ ఒక్కటి కూడా మీరు చేయలేనటువంటి పరిస్థితి. దాన్ని ఫెయిల్యూర్ అంటారా, సక్సెస్ అంటారా? మీరు అందరూ కూడా మీరు ఏమంటారు, సక్సెస్ అయింది మా రైతు భరోసా కేంద్రం అంటారు. రైతుకు కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ ఏమీ ఇవ్వలేక మీరు ఆ కంప్యూటర్లో చూపించడం తప్పితే కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్షన్ ఎంత జరుగుతూ ఉంది, ఎంత అవసరం ఉంటా ఉన్నదని మీరు ఎక్కడా కూడా తెలియజేయలేని పరిస్థితి. ఎండ కాస్తే డ్రై అయిపోయింది, మొక్క అయిపోతుందని రైతుల దగ్గర కటింగ్ చేయడం, వర్షం కురితే మాయిశ్చర్ ఉందని చెప్పి మాయిశ్చర్ కటింగ్ చేయడం. రైతాంగం ఇప్పుడు రామానాయుడు గారు గవర్నీలు మా శాసనసభ్యులు చెప్పినట్టుగా ప్రతి రైతు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దానికోసం ఈ రోజు మేమందరం కూడా వాయిదా తీర్మానం అడిగితే ఆ వాయిదా తీర్మానాన్ని తిరస్కరించి కావాలని మా సభ్యులందరినీ సస్పెండ్ చేసి ఈ యొక్క అసెంబ్లీలో వారు